హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ముందుగా మన ఇరవై ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్స్కి, అలాగే ఈ వీడియో చూస్తున్న పెద్దవారందరికీ నమస్కారం, అలాగే చిన్నవారికి హాయ్. ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ పైన కనపడేది ఒక సౌత్ korean ఫ్యామిలీ. ఈ ఫోటోలో కొడుకు పేరెంట్స్ కన్నా ఎంత పొడవు ఉన్నాడో మీరు క్లియర్గా చూడవచ్చు. ఇది కేవలం ఈ ఒక్క కుటుంబంలోనే కాదు, south korea మొత్తం ఇదొక ట్రెండ్గా మారిపోయింది. ఇక్కడ యావరేజ్గా పిల్లలు వారి పేరెంట్స్ కన్నా ఆరు నుండి ఎనిమిది అంగుళాల పొడవు పెరుగుతున్నారు, అది కూడా చాలా తక్కువ సమయంలో. అయితే నెదర్లాండ్స్ విషయంలో కూడా ఇలాంటి మార్పుల్ని సైంటిస్టులు ఎప్పుడో గమనించారు. కానీ ఈ కేసులో వారి జీన్స్ మరియు మంచి పోషక ఆహారం కారణంగా ఇలా జరుగుతుందని తేలింది. కానీ సౌత్ కొరియా కేసులో ఇంత తక్కువ సమయంలో హైట్ పెరగడం వెనుకున్న కారణం చాలా షాకింగ్గా మరియు కాంట్రవర్షియల్గా ఉంటుంది. అదేంటో తెలుసా? హైట్ పట్ల వాళ్లకున్న పిచ్చి మరియు హైట్ పెరగాలన్న బలమైన కోరిక. అదేంటి, హైట్ అంటే ఎంత పిచ్చుంటే మాత్రం అలా ఎలా పెరిగిపోతారు అన్న డౌట్ మీ brain లో ఒక రౌండ్ కొట్టుండొచ్చు. అయితే దీనికి సమాధానం నేను కాసేపట్లో చెబుతాను. అయితే దానికన్నా ముందు సౌత్ కొరియాలో పొట్టిగా ఉండటం ఎంత భయంకరమైన ఎక్స్పీరియన్సో ఒకసారి చూద్దాం. రెండు వేల తొమ్మిదిలో korean బ్రాడ్కాస్టింగ్ సిస్టమ్ యొక్క ఒక టాక్ షోకి ఆడవాళ్ళని గెస్టులుగా పిలిచారు. వారిలో ఒక గెస్ట్ ఓపెన్గా ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇచ్చింది. All men below one eighty centimetres height are losers. అంటే నూట ఎనభై సెంటీమీటర్స్ కన్నా తక్కువ హైట్ ఉన్న మగవాళ్ళంతా ఎందుకు పనికిరాని వాళ్ళు అంది. కొన్నాళ్లకు సౌత్ కొరియాకి చెందిన ఇప్సోస్ అనే ఒక M N C company ideal height of men అనే ఒక టాపిక్ మీద సర్వే చేయగా డెబ్బై శాతం సౌత్ కొరియా మహిళలు ఐదు పాయింట్ పది నుండి ఆరు పాయింట్ ఒకటి అడుగుల ఎత్తు ఉన్న అబ్బాయిలనే ప్రిఫర్ చేస్తున్నారు అని తెలిసింది. అంటే సౌత్ కొరియాలో పొట్టిగా ఉండడం అంటే ఒక దారుణమైన నరకం లాంటిది. వారిని సమాజానికే ఒక కళంకంగా చూస్తారు. ఈ టార్చర్ తట్టుకోలేక అక్కడ మగవాళ్లలో ఎలాగైనా హైట్ పెరగాలన్న పిచ్చి ముదిరిపోయింది. ఈ కారణంతోనే అన్యాచురల్గా హైట్ పెరిగే దారులను వాళ్ళు ఎంచుకున్నారు. దీంతో కొద్ది సంవత్సరాల్లోనే వారు డ్రాస్టిక్గా హైట్ పెరిగిపోతున్నారు. అయితే ఇది వాళ్ళు ఎలా చేస్తున్నారు? ఎస్, కొన్ని రిస్కీ మెడిసిన్స్ వాడి, ఆర్టిఫిషియల్ హెచ్జిహెచ్ అంటే human growth hormone ఇంజెక్షన్ సహాయంతో. అసలు ఈ హెచ్జిహెచ్ అంటే ఏమిటి? దీనివల్ల ఆరు నుండి ఎనిమిది అంగుళాల హైట్ అదనంగా పెరుగుతామా? నిజానికి ఈ human growth hormone అనేది మనిషి యొక్క హైట్ పెరగడానికి ముఖ్య కారణం. దీన్ని మన శరీరంలో పిట్యూటరీ గ్లాండ్ సహజసిద్ధంగా ఉత్పత్తి చేస్తుంది. ఇది లివర్ ద్వారా ప్రాసెస్ అయ్యి ఐజీఎఫ్ వన్ అనే హార్మోన్గా మారి పొడవాటి ఎముకల చివర్లలో కార్టిలేజ్ తయారవడానికి సహాయపడుతుంది. ఈ కార్టిలేజ్ కణాలు అనేవి ఒక బిల్డింగ్ యొక్క ఇటుకల్లాగా ఉంటాయి. ఇవి మెల్లమెల్లగా కలిసిపోయి ఎముకల్లా మారతాయి. ఈ విధంగా ప్రతి ఒక్కరి హైట్ సహజసిద్ధంగా పెరుగుతుంది. కానీ ఈ హెచ్జిహెచ్ హార్మోన్ని ల్యాబ్లో ఆర్టిఫిషియల్గా తయారు చేసి ఎదిగే వయసులో మీ బాడీలోకి ఇంజెక్ట్ చేసినట్లయితే మీరు హైట్ పెరిగే స్పీడ్ డబల్ నుండి త్రిబుల్ అయిపోతుంది.
సౌత్ కొరియా లాంటి రిచ్ మరియు డెవలప్డ్ దేశంలో ఈ ట్రీట్మెంట్ చాలా సాధారణం అయిపోయింది. ఇది కాకుండా ఇంకొక ట్రీట్మెంట్ కూడా ఇక్కడ చాలా ఫేమస్ అవుతుంది. నా లెక్క ప్రకారం ఈ ట్రీట్మెంట్ ఇల్లీగల్ అనే చెప్పాలి. దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. అయితే రీసెంట్ డేటా ప్రకారం కేవలం గత నాలుగు సంవత్సరాల్లోనే సౌత్ కొరియాలో ఈ హార్మోన్స్ యొక్క వాడకం డబుల్ అయింది. ఒక్క మాటలో చెప్పాలంటే కాస్మెటిక్ ఇండస్ట్రీలో భారీగా ఖర్చు చేసే అమెరికా కన్నా మూడు రెట్లు ఎక్కువ. korean ఫార్మా కంపెనీ అయిన Dong A S T co limited reports ప్రకారం అక్కడ ఈ growth hormone యొక్క అమ్మకాలు రెండు వేల పంతొమ్మిది నుండి ప్రతి సంవత్సరం ముప్పై శాతం పెరుగుతూ వస్తుంది. అయితే ఈ థెరపీలో ఒక ప్రాబ్లం ఉంది. ఇది కేవలం ఒక మనిషి యొక్క గ్రోత్ ప్లేట్స్ ఫ్యూజ్ అవ్వడానికి ముందు తీసుకుంటేనే బెనిఫిట్ ఉంటుంది. అంటే టీనేజర్స్లో మాత్రమే. పద్దెనిమిది పంతొమ్మిదేళ్ల వయసు వచ్చేసరికి ఒక మనిషి లాంగ్ బోన్స్ యొక్క గ్రోత్ ప్లేట్స్ ఫ్యూజ్ అయిపోయి పర్మనెంట్గా బోన్ లాగా మారిపోతుంది. ఇక వీటిలో కార్టిలేజ్ ఫార్మేషన్ అనేది జరగదు. అంటే ఒక మనిషి తన ఫైనల్ హైట్ దగ్గర స్ట్రక్ అయిపోతాడు. సింపుల్గా చెప్పాలంటే ఈ growth hormone ట్రీట్మెంట్తో వీరి హైట్ పెంచలేము. మరి ఇక్కడే సామాజిక ఒత్తిడి తట్టుకోలేక చాలామంది సౌత్ కొరియన్స్ డెస్పరేట్ అయిపోతారు. ఏదో ఒకటి చేసి మూడు నాలుగు అంగుళాలు హైట్ పెరగటానికి వాళ్ళు చాలా భయంకరమైన ట్రీట్మెంట్స్కి సిద్ధమైపోతారు. ఈ మెథడ్ ఎంత క్రూరంగా ఉంటుందంటే కొన్ని దేశాల్లో దీన్ని బ్యాన్ చేశారు. అంటే పక్కా ఇల్లీగల్. ఎస్, నేను మాట్లాడేది limb lengthening surgery గురించే. సింపుల్గా చెప్పాలంటే మీ ఎముకలను విరగ్గొట్టి మళ్ళీ తిరిగి అతికించి వాటి పొడవును పెంచటం. ఇది చాలా ఖర్చుతో కూడిన పెయిన్ఫుల్ ట్రీట్మెంట్. ఏమాత్రం తేడా వచ్చినా మనిషి ప్రాణాలు కూడా పోవచ్చు. ఈ సర్జరీలో ముందుగా ఈ బోన్ని కట్ చేసి మధ్యలో ఒక రాడ్ని పెడతారు. రాడ్ పెట్టిన పది రోజులకి ఈ సర్జరీ యొక్క రెండవ దశ మొదలవుతుంది. దీంట్లో డాక్టర్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ రెండు నెలల పాటు ఈ రాడ్ అటు ఇటు తిప్పుతూ ఉంటారు. దీనివల్ల బోన్స్ మధ్య ఒక గ్యాప్ ఏర్పడి రెండు ముక్కలు కలవకుండా ఉంటాయి. ఇక రెండు నెలలు గడిచాక ఈ రాడ్ని బయటకు తీసేస్తారు. ఇక ఇక్కడే చివరి దశ ట్రీట్మెంట్ మొదలవుతుంది, హీలింగ్. ఈ కట్ వల్ల బోన్ ఫ్రాక్చర్ అవుతుంది. ఈ కారణంగా బాడీ బోన్ హీలింగ్ ప్రాసెస్ని మొదలు పెడుతుంది. అంటే ఆ గ్యాప్లో కొత్త బోన్ సెల్స్ ఏర్పడతాయి. దీంతో ఆటోమేటిక్గా హైట్ పెరుగుతారు. సో ప్రస్తుత సర్వేల ప్రకారం డ్రగ్స్ మరియు సర్జరీ అనే ఈ కారణాల వల్లే సౌత్ కొరియాలో గత వంద సంవత్సరాల్లో దాదాపు హైట్ ఆరు ఇంచెస్కి పైగా పెరిగింది. కానీ ఫ్రెండ్స్, ఇది మాత్రమే పూర్తి పిక్చర్ కాదు. ఇక్కడ కొంచెం శ్రద్ధగా వినండి. ఈ డ్రగ్స్ అనేవి సౌత్ korean మార్కెట్లోకి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండే వస్తున్నాయి. కానీ మీరు సౌత్ కొరియన్స్ యొక్క ఈ హైట్ గ్రాఫ్ని చూసినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు కన్నా ముందు నుండే వారి హైట్ పెరగడం స్టార్ట్ అయింది. మరి పంతొమ్మిది వందల ఎనభై ఐదుకి ముందు వీరు హైట్ పెరగడానికి అంతలా ఏం చేసేవారు?
చెబితే మీరు ఆశ్చర్యపోతారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదుకి ముందు వీరి హైట్ పెరగడానికి ముఖ్య కారణం రెండవ ప్రపంచ యుద్ధం అంతమవడమే. నిజానికి రెండవ ప్రపంచ యుద్ధం వరకు సౌత్ మరియు నార్త్ కొరియా రెండూ కలిపి ఒకటే దేశం. కానీ వరల్డ్ వార్ టూలో అమెరికా కొరియా యొక్క దక్షిణ భాగాన్ని ఆక్రమించింది. అలాగే సోవియట్ యూనియన్ ఉత్తర భాగాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకుంది. కానీ ఈ రెండు దేశాల యొక్క సిద్ధాంతాలకు పొంతన ఉండదు. దీంతో పంతొమ్మిది వందల యాభైలో సోవియట్ యూనియన్ నేతృత్వంలోని నార్త్ కొరియా south korea మీద అటాక్ చేసింది. ఇలా మొదలైనదే ఈ korean వార్. ఈ యుద్ధంలో చాలా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగినప్పటికీ అమెరికా సేన వల్ల సౌత్ కొరియాని ఆక్రమించుకోలేకపోయారు. ఇక ఈ యుద్ధం తర్వాత సౌత్ కొరియా మరియు నార్త్ కొరియా రెండు పర్మనెంట్ దేశాలుగా ఏర్పడ్డాయి. ఈ యుద్ధం కారణంగా సౌత్ కొరియాకి అన్ని సప్లై చైన్స్ కట్ అయిపోయాయి. ఫుడ్ ప్రొడక్షన్కి కూడా వారి దగ్గర సరైన ముడి సరుకులు లేకుండా పోయాయి. దీంతో వాళ్ళ ప్రాథమిక మూలమైన రైస్ మీద ఆధారపడాల్సి వచ్చింది. ఈ రైస్ తినడం అనేది పెరిగేసరికి వారి హైట్ పెరగడం తగ్గిపోయింది. ఇదెలా అనుకుంటున్నారా? అయితే వినండి. రైస్లో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండటం వల్ల వీరి డైట్లో ఎనభై శాతం అవే ఉండేవి. మరి కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ఈ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసేందుకు బాడీ ఇన్సులిన్ అనే హార్మోన్ని విడుదల చేస్తుంది. ఇది మీ అందరికీ తెలిసిందే. మరి ఈ ఇన్సులిన్తో ప్రాబ్లం ఏంటంటే ఇది మీ లివర్కి ఐజిఎఫ్ వన్ హార్మోన్ని ఉత్పత్తి చేయవద్దు అని సిగ్నల్ ఇస్తుంది. అంటే మీరు హైట్ పెరగడానికి కావలసిన ఐజిఎఫ్ వన్ ఉత్పత్తి అవ్వకపోతే బోన్స్ పెరగడానికి కావాల్సిన సిగ్నల్స్ ఎక్కడి నుండి వస్తాయి? ఈ కారణంగానే సౌత్ కొరియన్స్ యొక్క పెరుగుదల తగ్గిపోయింది. కానీ ఎక్కువ కాలం కాదు, యుద్ధం ముగిసిన కొద్ది సంవత్సరాలకే మళ్ళీ వాళ్ళ హైట్ పెరగటం మొదలైంది. యుద్ధం తర్వాత అమెరికా సౌత్ కొరియాని సపోర్ట్ చేస్తూ వారికి ఆర్థికంగా అలాగే మిలిటరీ పరంగా సహాయం చేసింది. ఈ కారణంగానే మెల్లిమెల్లిగా సౌత్ కొరియా ఆర్థికంగా పుంజుకుంది. ఈ ప్రభావం వారి జీవన విధానం పైన బాగా పడింది. మీరు ఈ మూడు గ్రాఫ్స్ చూస్తున్నట్లయితే రైస్ కన్జంప్షన్ తగ్గి మీట్ కన్జంప్షన్ పెరగగానే ఆటోమేటిక్గా వాళ్ళ హైట్ కూడా పెరగడం స్టార్ట్ అయింది. మాంసాహారం లేదా ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకోవడానికి హైట్ పెరగడానికి మధ్య సంబంధం ఏంటో తెలుసుకోవాలంటే మీకు గూగుల్లో చాలా రీసెర్చ్ పేపర్స్ దొరుకుతాయి. ఫైనల్గా ఫ్రెండ్స్, సౌత్ కొరియన్స్ యొక్క హైట్ పెరగడానికి ముఖ్యంగా మూడు కారణాలు: డ్రగ్స్, సర్జరీ మరియు ఆర్థిక వృద్ధి. ఒక క్షణం ఫ్రెండ్స్, ఒకవేళ మొదట్లో సౌత్ కొరియన్స్ హైట్ పెరగడానికి ఆర్థిక స్థితే కారణం అనుకున్నట్లయితే మరి india ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక శక్తి. కానీ కొన్ని రీసెర్చ్ ఆర్టికల్స్ ప్రకారం సౌత్ కొరియాతో పోల్చుకుంటే ఇండియన్స్ యొక్క యావరేజ్ హైట్ తగ్గుతూ వస్తుంది. దీనికి కారణం ఏంటో తెలుసా? ప్రపంచంలోని ఇతర దేశాలతో పోల్చుకుంటే india యొక్క ప్రోటీన్ ఇంటేక్ చాలా తక్కువ. ఈ కారణంగానే ఇండియన్స్ యొక్క హైట్ తగ్గుతూ వస్తుంది. ఫ్రెండ్స్, మీ జెనెటిక్స్ ప్రకారం సరైన హైట్ మీరు పెరగాలంటే డైట్ చాలా ముఖ్యం. ఉదాహరణకు జెనెటికల్గా మీరు ఫైవ్ టెన్ వరకు పెరిగే అవకాశం ఉన్నా సరైన డైట్ తీసుకోకపోవడం వల్ల మీరు ఫైవ్ సిక్స్ ఫైవ్ సెవెన్ దగ్గర ఆగిపోవచ్చు. అంటే సరైన ప్రోటీన్ తీసుకోకపోవడం వల్ల ఛాన్స్ ఉన్న మూడు నాలుగు అంగుళాలు హైట్ లాస్ అవుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ అర్థమైంది, నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. వాట్సాప్లో, ఫేస్బుక్లో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని అద్భుత వీడియోలు చూసేందుకు వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.